అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో మిక్స్డ్ కలెక్షన్స్ అయితే ఉంది. నెక్లెస్ అలాగే టాప్స్, జుంకాస్ అయితే వచ్చినాయి, అలాగే పెండెంట్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ అయితే నెక్లెస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది.
క్యాపిటల్ కూడా ఉన్నాడు కదా, అందుకని ఫేస్ అందరూ ఎస్పోజి ఏరియాలో బిజినెస్ స్ప్రెడ్ చేయడం పాసిబుల్ కాదు.
వీటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
ఇదే సార్ నాకు కావాల్సింది.
ఇదైతే రాంపర్వార్ వచ్చింది లాకెట్, అలాగే ఇయర్ రింగ్స్ కూడా రాంపర్వార్ ఇయర్ రింగ్స్ వచ్చినాయండి. దీనికి ఇయర్ రింగ్స్ అయితే బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. నెక్లెస్ బ్యాక్ సైడ్ అయితే రింగుల్ చైన్ ఉందండి దీనికి. అయితే రాంపర్వార్ లాకెట్ ఇది. అట్లాగే నక్షి వర్క్ అండి ఇదంతా కూడా. మొత్తాన్ని కూడా రూబీ స్టోన్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే రింగుల్ చైన్ ఉంది. క్వాలిటీ వైజ్గా అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ మన దగ్గర ఉండేది.
కానిస్టేబుల్ సార్, నాకు ఈ ఏరియాలో రికార్డ్స్ ప్రతి క్రిమినల్ ప్రొఫైల్ కావాలి.
దీని ప్రైస్ వచ్చి 2450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2450 free shipping.
ఏయ్, ఏంటంట? ఈసారి ఆ లిస్ట్లో ఉండాల్సిన స్వామి చెప్తే ఎవరు వినట్లా.
2450 rupees free shipping అండి.
ఏంటి?
దీంట్లో వాడే స్టోన్స్ అన్నీ కూడా రూబీ స్టోన్స్ వస్తాయి. అలాగే ఇక్కడ అన్నీ కూడా ముత్యాలు అలా గోల్డ్ మూల హ్యాంగ్ అవుతున్నాయండి. రాంపర్వార్ డాలర్ వచ్చింది కింద, కింద ముత్యం, అట్లాగే గోల్డ్ మూల హ్యాంగ్ అవుతున్నాయి. బ్యాక్ సైడ్ అయితే రింగుల్ చైన్ ఉంటుంది. లాంగ్గా పెట్టుకోవచ్చు, అలాగే షార్ట్గా పెట్టుకున్నా కూడా ఇది బాగుంటుందండి. 2450 rupees free shipping. And next వచ్చేసి ఇలా గ్రీన్ గుట్టపూసల టైప్లో ఒక మంచి మోడల్ అయితే వచ్చింది. ఫుల్ హెవీ ఉందండి సెట్ అయితే కనుక చాలా బాగుంది. దీని ఇయర్ రింగ్స్ కూడా జుమ్కా వచ్చిందండి, చాలా బాగుంది ఇయర్ రింగ్స్.
దీనికి ఇయర్ రింగ్స్ వచ్చి జుమ్కా వచ్చిందండి. చాలా ఎక్సలెంట్ ఉంది జుమ్కా కూడా, మంచి మోడల్ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. సెట్ అయితే చాలా హెవీ ఉంది, అలాగే నీట్గా ఉందండి ఇది. ఇందులో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. అట్లాగే పైన అన్ని కూడా దశావతారం డిజైన్స్లో ఉన్నాయండి. ఇక్కడ మత్స్యావతారం అట్లా అన్ని రకాల మిక్స్ ఉన్నాయి ఇందులో. ఇక్కడ శ్రీకృష్ణుడు కూడా ఉన్నాడు ఇందులో. ఇవన్నీ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ గుట్టపూసల హారం నెక్లెస్ టైప్ వస్తుందండి. మీరు లాంగ్ పెట్టుకోవాలనుకుంటే కూడా బ్యాక్ సైడ్ చైన్ తాడు ఉంది, దీనికి తాడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, తాడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు దీంట్లో. లాకెట్ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది మొత్తం ఫుల్ గ్రీన్ వచ్చింది. ఇక్కడ కింద మాత్రము హ్యాంగింగ్ దగ్గర రెడ్ స్టోన్స్ వచ్చినవి. అలా కాంబినేషన్లోనే జుంకా వచ్చిందండి. సేమ్ కాంబినేషన్ జుంకా వచ్చింది. జుంకాలో కూడా మీకు పైన ఇట్లా ఏదైతే ఉందో రెడ్ ఇక్కడ వచ్చింది, అలాగే కింద కూడా గ్రీన్ హ్యాంగ్ అవుతున్నాయండి. దీని ప్రైస్ వచ్చి 2500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2500 free shipping. ఇది క్వాలిటీ చాలా బాగుంది, మోడల్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఐటమ్ డిజైన్ అయితే చాలా ఎక్కువ వచ్చిందండి, చాలా బాగుంది కూడా మోడల్. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. నెక్లెస్లో ఇంకో థర్డ్ పీస్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. చౌకర్ కింద పెట్టుకోవచ్చు, లేదా కొంచెం లాంగ్ చేసి కూడా పెట్టుకోవచ్చు అండి. చౌకర్ కింద అయితే బాగా సెట్ అవుతుంది ఇది. దీని ఇయరింగ్స్ కూడా లాకెట్ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్తో వస్తుందండి. ఇయరింగ్స్ అయితే చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి 2400 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ ఫినిషింగ్ అని చాలా బాగుంటుందండి ఇది.
దీని ప్రైస్ వచ్చి 2400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి 2400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ఫినిషింగ్ అలా ఇయర్ రింగ్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు చూపించిన నెక్లెస్ 3 ఐటమ్ కూడా సూపర్ డిజైన్ అండి, సూపర్ కలెక్షన్ ఉంది. అది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. క్వాలిటీ అయితే excellent quality, first quality product అండి. నెక్స్ట్ వచ్చి పెండెంట్స్లో కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ వచ్చింది దీనికి. దీని ప్రైస్ వచ్చి 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 490 ఫ్రీ షిప్పింగ్. మొత్తం అంతా నక్షి వర్క్ అండి ఇది. అటు ఇటు కూడా మంచి డిజైన్ వచ్చింది. మధ్యలో లక్ష్మి ఉన్నారు. అలాగే బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ ఉంది దీనికి. మీరు ఎన్ని బీట్స్లో కూడా చేసుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఒకవేళ మీకు నచ్చితే ఇమీడియట్గా తీసుకోండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి మన స్టోర్లో. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అయితే మనం సేల్ చేస్తాం. 490 షిప్పింగ్ అయితే ఫ్రీ ఛార్జెస్ అండి. నెక్స్ట్ వచ్చి సింపుల్ డిజైన్ వినాయకుడు అండి ఇది. వినాయకుడు లాకెట్. ఎంఆర్పి అయితే 980 రూపీస్ ఉంది. మనం డిస్కౌంట్ అయితే చేసాం వీటిలో. ప్రతి ప్రోడక్ట్లో కూడా డిస్కౌంట్ సేల్. చేంజ్ లుక్ అయితే పెద్దది వచ్చింది కాబట్టి మీరు అన్నింటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 750 free shipping. 750 free shipping. And వచ్చేసి ఇది ఒకటండి, చిన్న డాలర్. ఇది చాలా బాగుంది. చిన్నదంటే మరీ చిన్నది కాదు, చేంజ్ కూడా పెద్దదే వచ్చింది. మీరు సింపుల్గా ఉన్న డిజైన్స్ చైన్స్ అన్నింటిలో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ హుక్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
నేను
300 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో వచ్చి ఇది లాకెట్, దీనికి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ వచ్చినాయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి స్టడ్స్ వచ్చిందండి. సింపుల్ డిజైన్, అలా ఇయర్ రింగ్స్తో పాటు వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లాకెట్ ఇయర్ రింగ్ సెట్ వస్తుంది. అలాగే స్టోన్స్ వచ్చి రెడ్ గ్రీన్ వైట్ కాంబినేషన్ వచ్చింది. సెట్ మొత్తంగా వచ్చి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మనమైతే ఇవన్నీ డిస్కౌంట్ ప్రైస్లో పెట్టాం, రీజనబుల్ ప్రైస్ అండి. దీనికైతే చేంజబుల్ హుక్ వచ్చింది. అలాగే పైన నుంచి వేసుకోవడానికి కూడా హోల్స్ వచ్చినాయి. దీనికి రెండు విధాలుగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. 700 free shipping. Pendant సెట్స్లో ఫైనల్గా వచ్చేసి ఇయర్ రింగ్స్ లాకెట్ సెట్ అండి ఇది. ఇక్కడ వినాయకుడు వచ్చిందండి లాకెట్లో, పైన లక్ష్మీదేవి ఉంది. చాలా బాగుంది డిజైన్ అయితే. బ్యాక్ సైడ్ అయితే దీనికి చేంజబుల్ లుక్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. డాలర్ వస్తుంది, అలాగే షర్ట్స్ వస్తాయండి. 800 rupees free shipping. Change look ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి ఇది. ఫినిషింగ్ అయితే అసలు పాడవదు, సూపర్ ఫినిష్ ఉంటుంది. క్వాలిటీ నెంబర్ 1 వస్తుంది. ఇయర్ రింగ్స్తో పాటు స్టడ్స్తో పాటు వచ్చింది కాబట్టి క్వాలిటీ కూడా బాగుంది. అలాగే సెట్ కూడా చాలా నీట్గా ఉందండి. నెక్స్ట్ వచ్చి ఓన్లీ జుమ్కాస్ అలాగే స్టడ్స్ అయితే ఉన్నాయండి.
నవరత్న టాప్స్ అండి ఇవి. పెద్ద సైజ్ వచ్చింది నవరత్న టాప్స్. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. టాప్స్ అయితే పెద్దగా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే మ్యాట్ ఫినిషింగ్ అండి. వీటి ప్రైస్ చూసుకుంటే 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 590 free shipping. Back side push back వస్తుంది.
నా చెల్లెలు
590 free shipping. మధ్యలో రూబీ వచ్చింది, చుట్టూ నవరత్నాల స్టోన్స్ వచ్చినాయండి. 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
తను ఇష్టపడితేనే నేను వాళ్ళు పంపిస్తున్నప్పుడు ఎంత బాగుందో నేను చెప్పలేను. నాకు ఆ ప్రేమ కావాలనిపించింది.
ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి.
నా చెల్లి అలేఖ్యకి ఆ ప్రేమ అవసరం. అలేఖ్యది కాబట్టి చిన్న హెల్త్ ఇష్యూ ఉంది. ఒక 2-3 ఇయర్స్లో ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
ఇయర్ రింగ్స్ వచ్చి back side push back and simple design ఇది. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుంది. అలాగే స్టోన్స్ అయితే క్వాలిటీ నెంబర్ 1 వస్తాయి. దీని ప్రైస్ వచ్చి 320 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 320 free shipping. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. సింపుల్ స్టడ్స్ ఇవి, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి క్వాలిటీ అయితే కంపెనీ ప్రోడక్ట్ వస్తుంది. మొత్తం సీజెడ్ స్టోన్స్ ఇవి. స్టడ్స్ బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తాయండి వీటికి. వీటి ప్రైస్ వచ్చి 450 రూపీస్. మీరు సైడ్ బెండెంట్స్ కింద కూడా యూజ్ చేసేసుకోవచ్చు ఇవి, ఎందుకంటే సైడ్ హోల్స్ ఉన్నాయి కాబట్టి వీటి వెనకాల కార్డ్ కట్ చేసేస్తే మీరు దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. 2 పీస్ యూజ్ చేసుకోవచ్చు అండి. 450 రూపీస్ అండ్ స్టడ్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టడ్స్ ఇవి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. 450 ఫ్రీ షిప్పింగ్ అండి.
మెల్లగా నా చెల్లి లేదు అనే నిజాన్ని యాక్సెప్ట్ చేయడం మొదలు పెట్టాను. కానీ ఎక్కడో నాకు తెలియకుండానే ప్రీతి మీద ఒక చిన్న
450 free shipping. ఇందులో వాడే స్టోన్ ట్యూబ్లైట్ స్టోన్స్ ఉన్నాయి, I shape stones ఉన్నాయి, ఇలా రౌండ్ స్టోన్స్ ఉన్నాయండి.
మర్చిపోయాను.
వర్క్ అయితే సేమ్ డైమండ్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇది మొత్తం స్టోన్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి.
రోజు నన్ను తీసుకెళ్ళారు.
పైన స్టడ్, కింద అయితే ఇది హ్యాంగింగ్ ఊగదండి, స్టిఫ్గా ఉంటుంది.
ఫ్రెండ్స్తో డాన్స్ చేస్తూ కనిపించింది.
బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు చూపించే క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఉంది. ప్రోడక్ట్ అయితే నెంబర్ 1 ఉంటుంది. ఇది ఫుల్ రౌండ్ బాల్ కాదండి, హాఫ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ ఉంటుందండి. ఇట్లా వస్తుంది. సైడ్ లుక్ అయితే ఇలా వస్తుంది, ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. క్వాలిటీ చూసుకుంటే నెంబర్ 1 క్వాలిటీ అండి.
చేయడానికి ట్రై చేశాను.
జుమ్కాస్ పెద్దవి కావాలనుకునే వాళ్ళకైతే ఇది మంచి చాయిస్. ఇది లాంగ్ వస్తుంది, మధ్యలో అయితే చాంద్బాలి వచ్చింది, అలాగే మధ్యలో కింద వచ్చి హ్యాంగ్ వచ్చింది. అలాగే ఇక్కడ జుమ్కాస్కి వచ్చేసి పూసలు కాకుండా స్టోన్స్ వచ్చినాయండి, అన్నీ కూడా చిన్న స్టోన్స్ వచ్చింది. దీని ప్రైస్ చూస్తే కనుక 1070 rupees free shipping. Back side అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. 1070 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇయర్ రింగ్స్ లుక్ అయితే చాలా బాగుంటుంది. 1070 free shipping. Back side push back వస్తుందండి. ఫుల్ వైట్ స్టోన్ కాంబినేషన్ వచ్చింది. అలాగే కింద కూడా వైట్ పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయండి. దీని ప్రైస్ 1070 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వాటి స్టోన్స్ అన్నీ కూడా సీజెడ్ స్టోన్స్ వస్తాయి. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. 1070 free shipping. ఇవి సింగిల్ స్టోన్ సింపుల్గా ఉండే స్టెట్స్, ఇవి పెద్దగా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి 520 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. దీని బ్యాక్ చూసుకుంటే ఎలా ఉంటుందండి. 520 వైలెట్ కలర్ వచ్చిన స్టోన్ ఇది. 520 ఫ్రీ షిప్పింగ్ అండి.
నేను కావాలని చెప్పలేను, నేను కావాలని చెప్పలేను.
520 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
అనుకుని నేను చేస్తాను, కానీ నేను పడ్డ బాధ విన్నాక నాకు కోపాన్ని అర్థం చేసుకుని
ఇవైతే సింపుల్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. పైన అయితే పీకాక్ స్టడ్స్, కింద అన్ని కూడా వైట్, అలాగే పర్ల్స్ అయితే హ్యాంగ్ అవుతుంది. ఇవన్నీ ఫ్రీ అయిపోతాయండి. మీకు ఒకసారి అన్ని సెట్ చేసి ఇస్తే అన్ని ఫ్రీగా ఉంటుంది. దీని ప్రైస్ 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింపుల్ డిజైన్, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
చేస్తాను.
680 rupees free shipping.
Call చేస్తే లక్కీగా కాల్ రీచ్ అవ్వలేదు. రోహిత్కి కాల్ చేశాను.
ప్రతి కేసులో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్.
నెక్స్ట్ వచ్చి ఈ పైన అయితే మల్టీ కలర్ స్టెట్స్ వచ్చినాయి, కింద కూడా జుమ్కా వచ్చిందండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 780 rupees free shipping అండి. ఫుల్ వైట్ స్టోన్ ఉంది, మొత్తం జుమ్కా అంతా కూడా చాలా బాగుంటుందండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియో మళ్ళీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మళ్ళీ నేను చేసే వీడియో మీరు చూడొచ్చు. అలా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మళ్ళీ నేను చేసే వీడియో కొత్త వీడియో లేటెస్ట్ వీడియో చూడలేరు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అదే నైట్ నేహా ఇంటికి వెళ్ళాడు.
thank you అండి.